ఓ బుజ్జి, నేను యూట్యూబ్ ఛానల్లో ఫేమస్ కావాలి అనుకుంటున్నాను. అందరూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి లక్షల్లో సంపాదిస్తున్నారు. త్వరగా యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ కావాలంటే ఏం చేయాలో చెప్పు బుజ్జి.
అని అడుగుతుంది చిన్ని బుజ్జిని. బుజ్జి అప్పుడు ఇలా అంటుంది.
ఏమీ లేదు చిన్ని, ఎవరైనా లేని వారికి సాయం చెయ్యి
అని బుజ్జి చెప్పగానే చిన్నికి ఒక ఐడియా వస్తుంది. పాపం బుజ్జికి చిన్ని మసిపూసి ఒక గిన్నె ఇచ్చి చెట్టు దగ్గర కూర్చోబెడుతుంది. అక్కడే ఒక కెమెరా కూడా సెట్ చేసి ఏమీ తెలియనట్టుగా బుజ్జి దగ్గరకు వచ్చి
పాపం ఈ అమ్మాయి ఎవరో ఎప్పటినుంటో ఈ ఊర్లో ఒంటరిగా ఉంటుంది. ఈ అమ్మాయికి ఎవరూ లేరంట. ఈ అమ్మాయితో ఒక నిమిషం మాట్లాడి సాయం చేద్దామని నిర్ణయించుకున్నాను
అని బుజ్జికి కొంత డబ్బు ఇస్తుంది చిన్ని. బుజ్జికి సాయం చేసిన వీడియో యూట్యూబ్లో పెట్టేస్తుంది చిన్ని. తర్వాత రోజు బుజ్జి దగ్గరకు వెళ్ళి
ఏ బుజ్జి, నిన్న ఇచ్చిన డబ్బులు ఇవ్వు. ఆ డబ్బు అమ్మకి తెలియకుండా తెచ్చాను. అమ్మ లేచేలోపు ఆ డబ్బులు ఎక్కడుందో అక్కడే పెట్టాలి, లేకపోతే అమ్మ నా ఒళ్ళు చింతపండు చేస్తుంది. మీ అమ్మ నీ ఒళ్ళు చింతపండు చేస్తే ఆ చింతపండుతో నువ్వు పచ్చి పులుసు చేసుకొని తిను, నాకెందుకు? అయినా ఒకసారి ఇచ్చిన డబ్బు మళ్ళీ ఇవ్వను నేను. నువ్వు యూట్యూబ్ వీడియో కోసం ఆ డబ్బు ఇచ్చావు నువ్వు నాకు, నేను మళ్ళీ తిరిగి ఇవ్వను. ఇంకోసారి నువ్వు నన్ను డబ్బులు అడిగితే నువ్వు యూట్యూబ్ వీడియో కోసమే నాకు వేషం వేసి డబ్బులు ఇచ్చావని నేను వీడియో చేసి యూట్యూబ్లో పెడతాను. అప్పుడు నేను సక్సెస్ అవుతాను, అందరూ నిన్ను అసహించుకుంటారు. యూట్యూబ్లో నువ్వు ఫేమస్ అవ్వడం కంటే అప్పుడు నేనే ఎక్కువ ఫేమస్ అవుతాను. చెప్పు, వీడియో పెట్టమంటావా యూట్యూబ్లో? ఏ పనైనా సక్సెస్ అవ్వాలంటే కష్టపడాలి, కానీ ఇలా అడ్డదారులు దొక్కితే ఇలాగే ఉంటుంది మరి. నేనైతే డబ్బు ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో
అని బుజ్జి చిన్నిని గట్టిగా దబాయిస్తుంటూ చిన్ని చేసేది ఏమీ లేక బాధపడుతూ ఉంటుంది.
ఎవరికైనా సాయం చేయాలంటే మంచి మనసుతో చేయాలి, కానీ ఇలా మనం ఫేమస్ అవ్వడం కోసం ఇలా అడ్డదారులు దొక్కితే ఇలాగే ఉంటుంది మరి. దేవుడు పైనుండి అన్నీ చూస్తూనే ఉంటాడు. నాలాగా యూట్యూబ్లో ఫేమస్ అవ్వడం కోసం మీరు కూడా ఇలాంటి పనులు చేయకండి. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేయండి.
ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే.